సోలార్ ప్యానెల్స్ పెట్టుకొని కరెంట్ బిల్ ఆదా చేసుకుంటూ డబ్బులు సంపాదించండి. S R K green energy.
ఈ రోజుల్లో instagram వాడని వారు ఎవరూ లేరు. చిన్న పిల్లల నుంచి వృద్ధుల దాకా అందరూ ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ను ఉపయోగిస్తున్నవారే. అయితే ఈ instagram తోనే తమ కెరీర్ను మార్చుకుంటున్నారు కొంతమంది ముద్దుగుమ్మలు. Prabhas Fauji heroine Imanvi, R G V heroine Aaradhyadevi, Pushpa two Anchal Munjal, Agent heroine Sakshi Vaidya, ఇలా తదితర హీరోయిన్లందరూ తమ కెరీర్ ప్రారంభంలోనే instagram reelsతో ఫేమస్ అయిన వారే. ఇప్పుడు ఈ జాబితాలోకి మరో ముద్దుగుమ్మ చేరింది. insta రీల్స్తో బాగా ఫేమస్ అయి ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన ఈ ముద్దుగుమ్మ ఎంట్రీతోనే అదరగొట్టింది. ఈ instagram ఈ instagram బ్యూటీ నటించిన మొదటి సినిమాతోనే ఏకంగా యాభై కోట్లు వసూలు రాబట్టింది. తానెవరో ఈ పాటికే చాలా మందికి అర్థమై ఉంటుంది. ఎస్, ఈ కాకినాడ పిల్ల పేరు sridevi. అదేనండి కోర్టు సినిమా హీరోయిన్. ఈ బ్యూటీ పూర్తి పేరు sridevi ఆపల్ల. ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ ఈమె సొంతూరు. sridevi instagram లో చేసిన ఓ రీల్ చూసి కోర్టు సినిమాలో ఆమెకు అవకాశం కల్పించారట. ఆ విషయాన్ని court movie director Ram Jagadish స్వయంగా ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. తాను ఆడిషన్స్లోనూ ఏమాత్రం తడబాటు లేకుండా పర్ఫెక్ట్గా డైలాగులు చెప్పడంతో ఏమాత్రం సందేహించకుండా జాబిలీ పాత్రకు sridevi ని తీసుకున్నారట కోర్టు సినిమా మేకర్స్.